శ్రీకృష్ణ భగవానుడు ఎంతో అద్భుతంగా నిర్మించిన dwaraka నగరం ఎందుకు సముద్రంలో మునిగిపోయింది? dwaraka నగరాన్ని నాశనం చేసిందెవరు? dwaraka నగరం ఇప్పటికి నిజంగానే సముద్రంలో ఉందా? అసలు dwaraka నగరం ఎలా ఏర్పడింది? శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు? ఇలాంటి మరెన్నో ఆసక్తికర ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. dwaraka ఇదొక గొప్ప నగరం. శ్రీకృష్ణుడు తన ప్రజా పరిపాలన విధానాన్ని ఇక్కడి నుంచే మొదలు పెట్టారు. అసలు dwaraka నగరం ఎలా ఏర్పడిందంటే, శ్రీకృష్ణుడు తన మేనమామ అయినటువంటి కంసుని సంహరించాక కంసుని ఇద్దరు భార్యలైన ఆస్తి మరియు ప్రాప్తి వారి తండ్రి గారైనటువంటి జలసంద్రుని వద్దకు వెళ్లి తమ భర్తను చంపిన శ్రీకృష్ణుని చంపి ప్రతీకారం తీర్చుకోమని కోరుతారు. అప్పటి నుంచి నిత్యం జలసంద్రుడు శ్రీకృష్ణుడు నివసిస్తున్న మధురా నగరంపై తరచూ దాడి చేస్తూ ఉండేవాడు. ఈ యుద్ధం వల్ల మధురా నగరంలో ఎంతో ప్రాణ నష్టం జరుగుతుందని శ్రీకృష్ణుడు తన ప్రజల్ని కాపాడడానికి ఒక కొత్త నగరాన్ని నిర్మించాలనే ఆలోచన వచ్చింది. శ్రీకృష్ణుడు అప్పుడు సముద్ర భాగంలో కొంచెం భూభాగాన్ని ఇవ్వమని సముద్ర దేవుడిని కోరతాడు. అప్పుడు సముద్ర దేవుడు 12 యోజనాల భూభాగాన్ని శ్రీకృష్ణుడికి ఇస్తాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే ఈ dwaraka నగరం. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర నగరంలో ప్రయాణి ద్వీపం నుంచి పశ్చిమ దిశగా వెళితే ఈ dwaraka నగరం కనిపిస్తుంది. dwaraka చాలా పెద్ద నగరం. అప్పట్లో ఇక్కడ లక్షల సంఖ్యలో రాజ్భవనాలు ఉండేవి. dwaraka నగరాన్ని 6 విభాగాలుగా శ్రీకృష్ణుడు నిర్మించారు. శ్రీకృష్ణుడు తన ప్రజలకి ఎలాంటి లోపాలు లేకుండా ఈ నగరాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఈ నగరంలో కొన్ని భవనాలు బంగారంతో నిర్మించడం జరిగింది. అప్పట్లోనే ఈ నగరంలో దాదాపుగా 10 లక్షల వరకు జనాభా ఉండేవారు. ఒక్కసారి ఊహించుకోండి, అలాంటి ప్రదేశంలో మనం గనక ఉంటే ఎలా ఉంటుందో. ఈ నగరంలో పెద్ద పెద్ద భవనాలు, అలాగే అందమైన వృక్షాలు ఉండేవి. అసలు dwaraka నగరాన్ని భూమి మీద ఉండే స్వర్గం అని పిలిచేవారు. అంత అద్భుతంగా శ్రీకృష్ణుడు ఈ నగరాన్ని నిర్మించడం జరిగింది. శ్రీకృష్ణుడు మేనత్త కొడుకు అయిన శిశుపాలుడు శ్రీకృష్ణుడు పైన పగతో dwaraka నగరంపై తరచూ దండయాత్రకు వచ్చేవాడు. 100 తప్పులు చేసేంత వరకు వేచి చూసిన శ్రీకృష్ణుడు 100వ తప్పుకు శిశుపాలుని సంహరించడం జరుగుతుంది. తరువాత శిశుపాలుడు యొక్క సోదరుడు dwaraka నగరం నాశనం చేసేందుకు మరియు శ్రీకృష్ణుని హతమార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎట్టకేలకు శ్రీకృష్ణుడు అతనిని ఓడించి సంహరిస్తాడు. శ్రీకృష్ణుడు ఇప్పుడు dwaraka నగరానికి ఎలాంటి ముప్పు లేదు అని అనుకునే లోపే ఈ నగరానికి ఒక శాపం చుట్టుముట్టింది. ఆ శాపం ఎవరిదంటే 100 మంది కౌరవుల తల్లి అయినటువంటి గాంధారిది. ఈమె శ్రీకృష్ణుని శపించడానికి కారణం ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధంలో తనకున్న 100 మంది బిడ్డలలో 99 మంది ఈ యుద్ధంలో మరణిస్తారు. ఇలాంటి సమయంలో గాంధారి దేవిని పరామర్శించడానికి శ్రీకృష్ణుడు తన దగ్గరికి వెళతాడు. నీకు నా బిడ్డల్ని కాపాడాలి అని ఏమాత్రం ఉన్నా ఆ యుద్ధాన్ని క్షణంలో ఆపేసి ఉండొచ్చు. అయినా నువ్వు ఎందుకు చేయలేదు కృష్ణ, ఈ యుద్ధాన్ని ఎందుకు ఆపలేదు అని శ్రీకృష్ణుని గాంధారి దేవి అడుగుతుంది. దానికి శ్రీకృష్ణుడు ఇలా జవాబిస్తాడు. మాతా గాంధారి, నీ భర్త అయిన ధృతరాష్ట్ర గత జన్మలో ఒక హంస మరియు దానికి పుట్టిన 100 మంది పిల్లల విషయంలో ఒక పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితం ఈ జన్మలో తన కంటి చూపుని కోల్పోయాడు, అలాగే తన పిల్లల్ని కోల్పోయాడు. ఇది ఆయన కర్మఫలం. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు అని శ్రీకృష్ణుడు గాంధారి దేవితో చెప్పడం జరిగింది. ఇంతకీ ధృతరాష్ట్ర పూర్వజన్మలో చేసిన తప్పేంటంటే, ఒకరోజు ధృతరాష్ట్ర వేటకు వెళ్ళి అక్కడ ఒక హంసను మరియు హంసకు పుట్టిన 100 పిల్లల్ని చూస్తాడు. ఆయన చేతిలో నిప్పుతో ఉన్న బాణాన్ని హంస మరియు 100 పిల్లల వైపు సంధించడం జరుగుతుంది. ఆ బాణాన్ని సంధించగానే అవి మరణిస్తాయి. ఆ తల్లి హంసకు కళ్ళు కనబడవు. ఈ సమాధానం విన్నాక గాంధారికి మరింత కోపం పెరిగింది. నా భర్త తప్పు చేశాడు, దానికి కర్మఫలం అది. నేను ఏ తప్పు చేయలేదు, నాకింత పెద్ద శిక్ష ఎందుకని గాంధారి శ్రీకృష్ణుడితో అడగడం జరిగింది. శ్రీకృష్ణుడు గాంధారి దేవి అడిగిన ప్రశ్నలకు ఏ విధంగా సమాధానం ఇస్తాడో మరియు గాంధారి దేవి శాపం గురించి పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాం. గాంధారి దేవి శ్రీకృష్ణుడికి శాపం ఇచ్చింది. ఆ శాపం కారణంగానే dwaraka నగరం మొత్తం సముద్రంలో మునిగిపోయిందని మనలో చాలా మందికి తెలుసు. అసలు గాంధారి దేవి శ్రీకృష్ణుడికి శాపం ఎందుకు ఇచ్చింది? గాంధారి దేవికి యాదవుల పైన ఎందుకంత కోపం? తన భర్త కర్మకి తన బిడ్డల్ని కోల్పోయింది గాంధారి. గాంధారి శాపం వల్ల శ్రీకృష్ణుడు మరణించాడా అనే విషయాలు మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరైతే ఈ రోజు శ్రీకృష్ణుడి పార్ట్ 2 వీడియో చూస్తున్నారు. ఒకవేళ పార్ట్ 1 వీడియో చూడకపోతే మన ఛానల్లో పార్ట్ 1 వీడియో ఉంది, వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాంధారి తన బిడ్డల్ని మొత్తం కోల్పోయిన తర్వాత పరామర్శించడానికి శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరికి వెళతాడు. గాంధారి కోపంతో శ్రీకృష్ణుని శపిస్తుంది. శ్రీకృష్ణ, నువ్వు ఎంతో అద్భుతంగా కట్టిన dwaraka నగరం సముద్రంలో ఉప్పు నీరుతో నీ భవనాలు మొత్తం కూలిపోతాయి, నీ యాదవుల వంశం మొత్తం నాశనం అవుతుందని గాంధారి శ్రీకృష్ణుడికి శపిస్తుంది. శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వి, మాతా గాంధారి, నువ్వు కోపంలో ఏదో శాపం ఇచ్చావు. నీ కుమారుడు అయిన దుర్యోధనుడు ఏం చేశాడో నీకు తెలియదా అని చిన్నగా నవ్వి గాంధారితో అంటాడు. గాంధారి కోపంతో ఇలా అంటుంది, నా బిడ్డలు దిక్కులేని చావు చచ్చారు కదా, నువ్వు కూడా నీ రాజ్యం వదిలి ఒక వేటగాడి చేతిలో దిక్కులేని చావు వస్తుంది కృష్ణ అని గాంధారి శ్రీకృష్ణుడికి శపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని స్వీకరించి, మాత, ఆ యుద్ధం నేను ఆపలేను, దానికి ఒక కారణం ఉంది, కానీ మీరు శపించారు, ఆ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను అని మాట అని చెప్తాడు. అప్పుడు మొత్తం ప్రపంచం ఒకేసారి ఉలిక్కిపడుతుంది. శ్రీకృష్ణుడు అక్కడి నుంచి తన dwaraka నగరానికి వచ్చేస్తాడు. తన సోదరులతో ఈ మాటలని పంచుకుంటాడు. అయితే శ్రీకృష్ణుడే ఒక మాట గుర్తొస్తుంది, గాంధారి శాపం ఏ నాటికైనా ఫలిస్తుంది అని బాధతో శ్రీకృష్ణుడు అలాగే ఉంటాడు. శ్రీకృష్ణుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ శాపానికి విముక్తి ఏమైనా ఉందా అని శ్రీకృష్ణుడు ఆలోచిస్తాడు. ఎందుకంటే dwaraka నగరంలో తన ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. గాంధారి శాపం ఏ నాటికైనా నిజమవుతుందని, నా ప్రజలు మొత్తం నాశనం అవుతారని, నా యాదవ వంశం మొత్తం నాశనం అవుతుందని ప్రతి క్షణం కృష్ణుడు బాధపడుతూ ఉంటాడు. తరువాత నుంచి యాదవులందరూ ఒకరినొకరు మద్యం తాగి కొట్టుకొని చస్తారు. dwaraka నగరం కూడా సముద్రంలో కొంచెం కొంచెంగా మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు సముద్ర దేవుడు కూడా ఎంతో క్రోధంతో ఉంటాడు.
అయితే శ్రీకృష్ణుడికి గాంధారి శాపం గుర్తొస్తుంది. తన సోదరుడు అయినటువంటి బలరాముడు కూడా సముద్రంలోకి సర్ప అవతారంలోకి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు తన కళ్ల ముందు తన యాదవుల వంశం మొత్తం నాశనం అవుతుందని బాధపడుతుంటాడు. తన రాజ్యంలో తన మాటను ఎవరు పట్టించుకోవట్లేదు. బలరాముడు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నేను కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. అలాగే దుర్వాస ముని శాపం ఒకటి శ్రీకృష్ణుడికి వెంటాడుతుంది. ఒకానొక సమయంలో దుర్వాస ముని శ్రీకృష్ణుడిని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే శ్రీకృష్ణుడు మరణం వస్తుందని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. దుర్వాస ముని శాపం కారణంగానే చర అనే రాక్షసి వేటగాడి రూపంలో వస్తుంది. వేటగాడి రూపంలో వచ్చిన చర అనే రాక్షసికి శ్రీకృష్ణుడు ఒక జింక ఆకారంలో కనిపిస్తాడు. ఆ జింకనే వేటాడాలని ఆ వేటగాడు అనుకుంటాడు. అప్పుడు తన దగ్గర ఉన్న బాణాన్ని గురిపెట్టి వదులుతాడు. అది సరాసరి శ్రీకృష్ణుడు కూర్చున్న అరికాళ్ల దగ్గర నుంచి మోకాళ్ల వరకు ఆ బాణం వచ్చేస్తుంది. వేటగాడు ఆ బాణాన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కనిపిస్తాడు. అయ్యో దేవాది దేవా అని చెప్పి తన కాళ్ల మీద పడతాడు ఆ వేటగాడు. శ్రీకృష్ణుడు తన వైపు చూసి చిన్నగా నవ్వి, ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు అని చెప్తాడు. దీనిని నేనేం చేయలేను అని శ్రీకృష్ణుడు ఆ వేటగాడితో అంటాడు. నువ్వు కూడా ఏం చేయకు, ఇది ఒక శాపం కారణంగా జరిగిందని ఆ వేటగాడికి శ్రీకృష్ణుడు సర్ది చెప్తాడు. అసలు దీని తర్వాత శ్రీకృష్ణుడు ఈ అవతారాన్ని ముగించుకొని వైకుంఠానికి వెళ్ళిపోతాడా, లేదా ఆ వేటగాడు శ్రీకృష్ణుడికి ఏమైనా సహాయం చేస్తాడా? ఒకవేళ శ్రీకృష్ణుడు చనిపోయాడు అనుకుంటే అతని దేహాన్ని ఎవరు దహన సంస్కారాలు చేశారు అనే ఆసక్తికరమైన విషయాల గురించి మనం పార్ట్ 3 వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు దాకా మీరు మన ఛానల్ ద్వారా పార్ట్ 1 అలాగే పార్ట్ 2 వీడియో చూశారు కదా. పార్ట్ 3 వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.